కోట, వాకాడు, చిట్టమూరు మండలంలో ఫస్ట్ ర్యాంక్ సాధించిన శ్రీ చైతన్య విద్యార్థుల ప్రభంజనం. మంచి ఫలితాలు రాబట్టడంలో శ్రీ చైతన్య స్కూలుకు లేదు సాటి. ప్రస్తుత పోటీ ప్రపంచంలో కోట, వాకాడు, చిట్టమూరు మండలంలో శ్రీ చైతన్య స్కూలే మేటి.
కోట శ్రీ చైతన్య విద్యా సంస్థల దగ్గర ఉన్నాము. మొన్న ఇటీవల కాలంలో 10వ తరగతి పరీక్షలు ఫలితాల 600కు గాను 590 సాధించిన కోట, వాకాడు, చిట్టమూరు మండలంలో ప్రథమ స్థానం నిలిచిన కోట శ్రీ చైతన్య యాజమాన్యంతో ఇప్పుడు మనం చర్చించబోతున్నాం.
ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో శ్రీ చైతన్య కోట విద్యార్థుల ప్రభంజనం. 2024-25 సంవత్సరంలో ఈ ప్రభంజనం అనేది కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో ప్రథమ స్థానం సాధించిన కోసన కుసుమతో పాటుగా 60 మందికి గాను 41 మందికి పైగా 500 మార్కులు పైగా సాధించిన మన కోట శ్రీ చైతన్య విద్యార్థులు ఈరోజు మండల స్థాయిలోనే మన కోట శ్రీ చైతన్య ప్రభంజనం సృష్టించింది. ఇందుకు గాను మాకు సహకరించినటువంటి మా స్కూల్స్ ఏజిఎం నర్రా శ్రీకాంత్ గారు మరియు ఆర్ఐ శ్రీనివాసు గారు మరియు కోఆర్డినేటర్లు భాషా సారు మరియు నారా సారు మరియు వెంకటేశ్వర గారు, వీళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎలక్ట్రానిక్ మీడియా పిఆర్ న్యూస్ వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్కూల్ 2024-25 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 590 మార్కులతో నాలుగు మండలాలకి మొదటి స్థానం సాధించిన కుసుమ. ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి మాకు సహకరించిన ఏజిఎం గారు నర్రా శ్రీకాంత్ గారు, ఆర్ఐ గారు శ్రీనివాస్ గారు, అట్లాగే ప్రిన్సిపల్ చిరంజీవి గారు, నాతోటి టీచర్స్ అందరూ ఎంతో గొప్పగా సహకారం చేసి ఇంత ఘన విజయాన్ని సాధించారు. ఈ ఘన విజయంలో మాకు ఎంతో విజయాన్ని అందించినటువంటి విద్యార్థులు అంటే 60 మంది విద్యార్థులు గాను 41 మంది 500 పై మార్కులు సాధించి యావరేజ్ మార్క్స్ లో కూడా ఆల్మోస్ట్ ఆల్ డిస్టిక్ లో థర్డ్ ప్లేస్ సంపాదించి 530 మార్కులు యావరేజ్ సంపాదించి మా ఇంతటి ఘన విజయానికి సహకరించిన తల్లిదండ్రులు, అలాగే విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎలక్ట్రానిక్ మీడియా, పిఆర్ న్యూస్ అయితే ప్రత్యేకంగా మాకు ఎంతో సహకారం, అన్ని విషయాల్లో మాకు వెన్నంటి సహకారం అందించినటువంటి పిఆర్ న్యూస్ కి మరొకసారి నా కృతజ్ఞత తెలియజేసుకున్నాను.